Praise the Lord, hallelujah. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొకసారి ఈ సమయంలో మిమ్మల్ని ఇట్టి రీతిగా నేను చూడడము నాకు చాలా సంతోషంగా ఉంది. మరి కొద్ది నిమిషాలు ఈ రోజున చిన్న ప్రార్థన చేసుకుని మరలా దేవుని యొక్క మాటలను మనము ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైనటువంటి అతి శ్రేష్టమైనటువంటి నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, వారి వారి అవసరతలు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. వ్యాధి బాధల్లో ఉన్న వారిని స్వస్థపరచండి. ఇదిగో తండ్రి, ఎవరైతే ప్రభువా రుణాల బాధలతో ఉన్నారో వారి రుణాలు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఏ విషయంలో అయితే ప్రభువా నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి అవసరాన్ని కూడా తీర్చమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. కొద్ది నిమిషాలు ఈ రోజున మరలా మనము దేవుని మాటలు శ్రద్ధగా ఆలకిందాం. దేవుడు మనము చూసినట్లయితే దేవుడికి మనం అవసరమా అండి? దేవునికి మనము అవసరమా అనే ప్రశ్న ఒకసారి మనం ఆలోచిద్దాం. ఈ ప్రశ్న గురించి దేవునికి మనం అవసరమా అనేది, ఆ అవసరమో కాదో అనేది మనం ఆలోచన చేద్దాం. దేవునికి అసలు మనం అవసరం అంటారా? దేవుడికి మనం అవసరం కాబట్టే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కదండి, నిజమే కదా? మరి మనతో దేవునికి ఏమైనా అవసరం ఉంటుందంటారా? దేవునికి మనతో ఏమాత్రం కూడా ఏ అవసరం ఉండదు. ఆయనే మన అవసరతలన్నీ తీర్చేవాడు, ఆయనే మన అక్కర్లన్నీ కూడా తీర్చేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి దేవుడికి మనము అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అని మనం ఆలోచిస్తే, దేవుడికి కావాల్సిన వారు ఎవరంటే పరిశుద్ధులు కావాలి, ఆయన మాట వినేవారు కావాలి. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడే దేవునికి నువ్వు అవసరం తప్ప దేవునికి ఇష్టానుసారంగా బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటూ దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు నువ్వు చేస్తూ ఉన్నట్లయితే దేవునికి నీ అవసరం లేదు. మనం జాగ్రత్తగా వినాలి. ఏమిటంటే దేవునికి నీ అవసరం ఎప్పుడు ఉండదంటే, నువ్వు దేవునికి అవసరం లేకుండా, దేవుని యొక్క మాటకు విధేయత చూపించకుండా నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ప్రవర్తిస్తూ ఉంటే దేవుడు ఏమాత్రం కూడా నిన్ను ఉపయోగించుకోవడానికి ఇష్టపడడు. మనం ఒకసారి చూసినట్లయితే ఆది కాండము 6వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదివితే, దేవుడికి నరుల మీద ఇష్టం పోయింది. 6వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను పురుగులను ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. ఎలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపమునంది ఉన్నాను. నేను నోవాహుతో దేవుడు మాట్లాడుతున్నాడు. భక్తుడైన నోవాహుతో దేవుడు మాట్లాడుతూ చెప్తున్న మాట ఏంటంటే, ఇదో నేను మనుషులు సృష్టించాను, కానీ వారిని సృష్టించినందుకు నేను చాలా ఫీల్ అవుతున్నాను, నేను చాలా బాధపడుతున్నాను, నేను వారిని అణిచివేస్తాను, నేను వారిని చంపివేస్తానని దేవుడే చెప్తున్నాడు. కనుక దేవుని ఎడల భయభక్తులు లేని వారికి దేవుడు, భయభక్తులు లేని వారికి దేవునికి అవసరం లేదు. ఆది కాండంలో నోవాహుతో మాట్లాడినటువంటి దేవుడు నిర్గమకాండం 32 అధ్యాయం 10వ వచనంలో కూడా మోషేతో మాట్లాడుతున్నాడు. ఇదిగో 32 అధ్యాయం 10వ వచనం చూస్తే అంటున్నాడు, కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా. దేవుని ఉగ్రత వారి మీదకి రావాలని దేవుడు కోపపడ్డాడు వారి మీద. ఎందుకంటే వారు ఇష్టమైనటువంటి విగ్రహారాధన చేస్తూ అక్కడ దేవుణ్ణి కోపం రప్పించారు. దేవునికి కోపం రప్పించినప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో వీరిని నేను నశింపచేస్తాను, వీరిని నశింపచేసి వీరి ద్వారా కొత్త తరాన్ని నేను తీసుకుని వస్తాను, వీరి తర్వాత వీరి కాకుండా కొత్త తరాన్ని నేను తీసుకువస్తాను, వీళ్ళకి నేను వాగ్దానం చేసినటువంటి వాగ్దాన భూమిని ఇవ్వనని దేవుడు కరాఖండిగా అక్కడ చెప్పినట్లుగా మనం చూడగలం. అదేవిధంగా యోహాను సువార్త 6వ అధ్యాయము 66వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి మాటలను అపార్థం చేసుకున్న కొంతమంది, యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? ఇదిగో నేనే జీవాహారం నేనే ఉన్నాను, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్యజీవం గలవాడంటే ఆ మాటకు అర్థము, ఆ మాట యొక్క భావము ఎరగనటువంటి కొంతమంది ఏం చేశారంటే, ఈయన రక్తాన్ని మనం ఎలా తాగగలము, ఈయన శరీరాన్ని మనం ఎలాగ తినగలము, ఇది చాలా హేయమైన చర్యలా ఉంది అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఇలాంటి క్రూరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భం. వారిని దేవుడు బతిమాలుకోలేదు, వెళ్ళిపోయిన వారిని బతిమాలి వెనక్కి పిలుచుకోలేదు. లోకంలో కూడా సమాజంలో అంటారు కదా చాలామంది, మిమ్మల్ని వదిలేసి మీరంటే ఇష్టం లేని వాళ్ళని మీరు బతిమాలి వెనక్కి పిలుచుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు కూడా అలాగే పిలుచుకోలేదు వాళ్ళని, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మాటను అపార్థం చేసుకుని వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాబట్టి ఈ రోజున దేవుడికి మనం అవసరం లేదు. నీ పొగరు దేవుడి దగ్గర పనిచేయదు. దేవుడు ఇది ఏదో మనం అనుకుంటాం, చాలామంది సంఘ పెద్దలుగా ఉన్నవారు, సంఘాలలో పెద్దలుగా ఉన్నవారు, లేకపోతే చాలామంది సంఘానికి వెన్నుముకలా ఉన్నవారు అనుకుంటారు, ఇదిగో నేను లేకపోతే ఈ సంఘం లేదు, నేను లేకపోతే పాస్టర్ గారు లేడు, నేను లేకపోతే అసలు దేవుడే లేడు అన్నట్లుగా చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నీ అవసరం నాకు లేదు.
దేవుడు మనుషుల్నే వాడుకోక్కర్లేదు. బిలాము విషయంలో మనం ఆలోచిస్తే గాడిదను వాడుకున్నాడు. దేవుడు ఎన్నో విషయాల్లో దేవుడు మనిషినే వాడుకోలేదు, జంతువులను వాడుకున్నాడు, జలచరాలను వాడుకున్నాడు, లేకపోతే జలచరాలను వాడుకున్నాడు, లేకపోతే చిన్న చిన్న పిల్లలను వాడుకున్నాడు. కాబట్టి నీవు దేవునికి అవసరం లేదు. కానీ మనము దేవుని కొరకు బ్రతకాలి. అవసరం లేదంటే మొత్తానికి దేవుణ్ణి విసర్జించి దేవుని వదిలేమని కాదు. కానీ దేవుణ్ణి మనము అనుసరించి దేవునితో బ్రతికే ఆ యొక్క అనుభవం మనము సంపాదించుకోవాలి. కాబట్టి చాలామంది ఈ రోజుల్లో దేవుణ్ణే బెదిరించేసి దేవుణ్ణే ఏదో చేసేద్దాం అనుకుంటారు, కానీ అది అసాధ్యమైన పని. మనం ఎవరో అండి దేవుని చెప్పడానికి. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు అంటాడు, యెహోవాకు జ్ఞానం నేర్పువాడెవడు? ఆ మాట కూడా చదివి మీకు మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. రోమీయులకు రాసిన పత్రికలో ఆ మాట ఉంటుంది, యెహోవాకు జ్ఞానం చెప్పేవాడెవడు? ఆయనకు బోధించేవాడెవడు? చాలామంది దేవుడికి బోధించేయాలని చూస్తూ ఉంటారు. రోమీయులకు రాసిన పత్రికలో ఆ మాట మీకు చూపిస్తాను, ఒక నిమిషము. అక్కడ అంటాడు, యెహోవాకు జ్ఞానము నేర్పినవాడెవడు? మనం ఆయనకు జ్ఞానము నేర్పించలేము, ఎందుకంటే ఆయన గొప్పవాడు. ఆయన జ్ఞానము అపారమైనటువంటి జ్ఞానము కనుక ఆయనకు మనము జ్ఞానము నేర్పించలేము. ఇక్కడ అంటున్నాడు, ఇదిగో ఇక్కడ మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో 9వ అధ్యాయము, ఆయనకు జ్ఞానము నేర్పినవాడు ఎవడు అని అక్కడ దేవుడు అడుగుతూ ఉంటాడు. కాబట్టి మనము దేవునికి జ్ఞానం నేర్పేంత గొప్పవాళ్ళము మనం కాదు. 11వ అధ్యాయం 33వ వచనము, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. ప్రభువు మనసెరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పగలవాడెవడు? దేవునికి ఆలోచన చెప్పే అంత గొప్పవాళ్ళు మనం కాదు. కాబట్టి దేవునికి నీ అవసరం లేదు. దేవుడే నీకు ఆలోచన చెప్పాలి, కానీ దేవుడికి నువ్వు ఆలోచన చెప్పుకో. మన ప్రార్థనలో కూడా అలాగే చేస్తుంటాం, దేవునికి సలహాలు ఇచ్చేస్తుంటాం. అలా చేసే ప్రభువా, ఇలా చేసే ప్రభువా, ఇది చేసే ప్రభువా, అది చేసే ప్రభువా. దేవునికి మనం సలహాలు ఇవ్వడానికి ఏమాత్రం కూడా సరిపోము. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రార్థనలో అయినను నా ఇష్ట ప్రకారం కాదు కానీ నీ చిత్త ప్రకారమే చేయి ప్రభు అని ప్రార్థన చేశాడు. కాబట్టి దేవునికి నీ అవసరం లేదు, దేవునితోనే మనకి అవసరం ఉంది. కానీ అది జ్ఞాపకం చేసుకుని దేవుని అట్లా భయభక్తులు కలిగి ప్రభువా తగ్గింపు ప్రార్థన మనం నేర్చుకోవాలి. దావీదు వంటి తగ్గింపు ప్రార్థన, సుంకరి వంటి తగ్గింపు ప్రార్థన మనం నేర్చుకుని దేవునిలో ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించును గాక. May God bless you. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ అవసరత మాకు ఎంతైనా ఉంది కనుక ప్రభువా, ఇదిగో మీ సహాయం మాకు దయచేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తున్నాం. మనుషుల సహాయం వ్యర్థము, రాజుల సహాయం వ్యర్థము. నిన్ను నమ్ముకుంటున్నాం, నీ సహాయం కోసం అర్జిస్తున్నాం ప్రభువా. మాకు దయతో సహాయం చేసి నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ యొక్క కామెంట్స్ మాకు తెలియచేయండి. May God richly bless you. Thank you.